కొన్ని వేల హామీలు ఇచ్చాడు. లాస్ట్ అన్నిటికంటే ముఖ్యం సూపర్ 6 నాకు ప్రాధాన్యత. సూపర్ 6 ను ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేస్తామని చెప్పారు. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాడు. నేను అడుగుతున్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని, ఈ యొక్క నిరుద్యోగ భృతికి ఒక్క రూపాయి అన్నా నీ యొక్క బడ్జెట్ లో కేటాయింపులు చేశావా? ఇది నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు, నిరుద్యోగులకు చేసినటువంటి మోసం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. శ్రీనిధి అని చెప్పావు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పావు. దీనికి సంబంధించి ఒక్క రూపాయి అన్నా ఈ బడ్జెట్ లో పెట్టావా చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ ప్రయాణం చేయాలంటే ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి హామీ ఇచ్చావు. మరి ఈ రోజు ఏమైనా దానికి సంబంధించి ఒక్క రూపాయి అన్నా కేటాయింపు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. తల్లికి వందనం స్కీమ్ కోసం ఈ రోజు ఆరాకొర నిధులు కేటాయించినావు. దాదాపు 12,000 చిల్లర కోట్లు దీనికి అవసరమైతే నువ్వు 9,000 కోట్లు మాత్రమే ఈ రోజు దీనికి కేటాయించినావు. అదే అమలవుతుందో లేదో తెలియదు. ఆ 9,000 కోట్లను కూడా పూర్తిగా సద్వినియోగం చేస్తావో లేదో కూడా తెలీదు. దీపం పథకం అంటే ఈ యొక్క మహిళలకందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పి నువ్వు చెప్పావు. నేను సవాల్ విసురుతున్నాను ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి, మీకు ధైర్యం ఉందా? గ్రామాలకు వచ్చి మీరు ఎదుర్కొంటారా ప్రజలను? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి సబ్సిడీ 48 రూపాయల చిల్లరేదో వాళ్ళ అకౌంట్ లో పడింది తప్పితే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీరు ఉచితంగా ఇస్తామనేటువంటి పథకం సంపూర్ణంగా అందరికీ పడలేదు. రైతు భరోసా అని చెప్పారు, 20,000 రూపాయలు ప్రతి ఒక్క మనిషికి ఇస్తామని చెప్పారు. ఈ రోజు ఈ బడ్జెట్ లో చూస్తే కనీసం అంటే సగానికి సగం మందికి ఇచ్చేటువంటి అవకాశం లేదు. మీరు చేసినటువంటి అలాట్మెంట్ లో అది పూర్తిగా ఈ రైతులందరినీ భాగిస్తే 20,000 కాదు కదా, 10-12 వేలు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. ఇదే మీకున్నటువంటి చిత్తశుద్ధి. రేపు భవిష్యత్తులో మీరు చేసేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఒక 5% ప్రజలకు, 10% ప్రజలకు చేసేసి మేము ఇచ్చినామని చెప్పుకునేటువంటి పరిస్థితులు వస్తాయా?